గోవిందా గోవిందా! హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే! ఐక్యత, హిందువుల ఐక్యత! జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్! జై శ్రీరామ్! దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే!
ప్రకాష్ రాజుని బహిష్కరించాలి. హిందూ ద్రోహి ప్రకాష్ రాజుని బహిష్కరించాలి. హిందూ ద్రోహి ప్రకాష్ రాజుని బహిష్కరించాలి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద.
తిరుపతి లడ్డు దోషుల్ని, తిరుపతి లడ్డు దోషులని, దోషులని, హిందూ ద్రోహులకి శిక్ష పడాలి. హిందూ ద్రోహులకి. సనాతన ధర్మం కాపాడాలి. సనాతన ధర్మం. హిందూ ద్రోహులు, హిందూ ద్రోహులు.
సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి సినిమా నటుడు కూడా హిందూ ధర్మానికి హాని జరుగుతుంటే రోడ్డు మీదకి రావాలి. మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు హిందుత్వానికి ఎవరైతే వ్యతిరేకం మాట్లాడుతున్నారో వాళ్ళందరి సినిమాల్ని బ్యాన్ చెయ్యాలి. మన గుడిలో అనేక మంది అన్ని మతస్థులు ఉన్నారు. ప్రభుత్వం తక్షణమే ముందు అన్య మతస్థుల్ని గుడుల్లోంచి తొలగించాలి. మీకు రాజకీయంగా ఎన్నైనా ఉండొచ్చు, కానీ మా హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేయొద్దు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే స్వతంత్రం వచ్చిన కంచి ఈ రాష్ట్రంలో హిందువుల్ని కాపాడిన రాజకీయ పార్టీ అయితే రాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, ఈ రోజు బయటకు వస్తున్నారు, చాలా సంతోషం. అయితే ఇప్పుడు ఈ క్షణమే ఈ విదేశీ మతాలు నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే సంకర జాతి నా కొడుకులు ఉన్నారో వాళ్ళని మా గుడిలోంచి తక్షణమే తొలగించాలి. మాటలు చెప్పి సమయాన్ని వృధా చేయకండి. మేమేదో చేస్తున్నాం, లడ్డూ కలిపిన పట్టుకుంటామని సమయాన్ని వృధా చేసి హిందువుల్ని మభ్య పెట్టకండి దయచేసి. ముందు ఈ అన్య మతస్థులందరినీ కూడా గుడుల నుంచి తొలగించి మాట్లాడండి, అప్పుడు మాత్రమే హిందువులకు న్యాయం జరుగుతుంది. ఏదో పెద్ద పొడిచానమని మాత్రం ఫీల్ అవ్వకండి. దయచేసి గుడుల్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేయకండి. ఏ రాజకీయ పార్టీ నాయకులైనా సరే మాకు ఎక్కువ కాదు, మేము హిందువులం, ఈ దేశం మాదే, ఈ దేశం మాదే. ఈ రోజు బంగ్లాదేశ్ లో చూస్తున్నాం, అనేక దేశాల్లో హిందువులు చంపేస్తుంటే ఒక్కడు నోరు మీద పట్ల. ఈ రోజు ఐశ్వర్యకి ఎవడు పుట్టాడు, అక్షయ్కి ఎవడు పుట్టాడు, ఇవి మనకు కాదండి కావాల్సింది. మన హిందువులు ఎలా ఉన్నారు, అన్ని దేశాల్లో హిందువులు సురక్షితంగా ఉన్నారా లేదనేది మనం తెలుసుకోవాలి. ఎక్కడ హిందువుకు జరిగినా ఈ దేశంలో ఉన్న నాయకులు ఎవరైతే హిందూ ధర్మానికి సపోర్ట్ గా మాట్లాడుతున్నారో వాళ్ళకు మాత్రమే మనం సపోర్ట్ చేయాలి. హిందూ ధర్మాన్ని ఎవడు తక్కువ చేసి మాట్లాడినా వాళ్ళంటే దేశం నుంచి తన్ని తరిమేయాలి. ఆడు ఎవడైనా సరే. హిందువులంతా ఏకం కావాల్సిన పరిస్థితి ఏమైనా ఉంది? ఇప్పుడు మనం ఏకం కాకపోతే మనకి మిగిలింది ఒక దేశమే, భారతదేశం. ఇది కూడా ఇది కూడా పోగొట్టుకుంటాం మనం హిందువులు మేలుకోకపోతే. దయచేసి అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
హిందువులం, వంద కోట్ల హిందువులం, వంద కోట్ల హిందువులం, అందరిది ఒకే మాట, తిరుమల తిరుమల ప్రక్షాళన కావాలి, దేవాదాయాల్లో ఉన్న అన్యమతస్తులు తొలగించాలి, ఎవరైతే అపచారం చేశారో వాళ్ళు శిక్ష పడాలి. తిరుపతిలో కేవలం లడ్డూవే కాదు, అనేక అక్రమాల్లో అంచెల్లో అనేక అక్రమాలు జరిగినాయి. వాటిలన్నీ కూడా వెలికి తీసే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వాళ్ళు ఈ బాధ్యతను తప్పించుకోవడానికి వీల్లేదు. అన్యమతస్తులు తొలగించాలి ఖచ్చితంగా. ఎవరైతే ఈ అక్రమాలు పాల్పడ్డారో దాని మీద ప్రతి అంశంలోనూ కూడా విచారణ జరిపి దోషులను శిక్షించాలి. నేరస్తులు శిక్షించకపోతే రేపు ప్రతి వాళ్ళకు కూడా ఇది అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ సిబిఐ విచారణ జరిపించి దీని మీద అందరూ కూడా శిక్ష చేయాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. ఇప్పుడు ఎక్కడైనా హిందువులకు అన్యాయం జరుగుతుందనుకో, నేనున్నానని ప్రకాష్ ప్రకాష్ రాజు సెక్యులరిజం అనే పేరుతో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. అలాంటి వ్యక్తి మనం రూపాయి రూపాయి దాచుకుని ఢిల్లీలో డబ్బులు వేస్తే సినిమా చూసి ఆ సినిమా ఆ డబ్బుల మీద ఆధారపడేవాడు మనం మన హిందువుల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే మనకి సజెస్ట్ ఇచ్చారో అదే విధంగా వాడి సినిమాలు బ్యాన్ చేయాలి, వాడి సినీ ఫీల్డ్ బ్యాన్ చేయాలి, ప్రత్యేక సినిమా ఇండస్ట్రీ నుంచి బతికించాలి. నెక్స్ట్ టైం మనకి హిందూ హిందూ బోర్డు వక్ఫ్ బోర్డు లాగా సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలి.
బోర్డు ఏర్పడాలి.
ప్రసాదం అనగానే ఒకప్పుడు ఎంతో పవిత్రంగా మనం దాన్ని సేవించే వాళ్ళం, భగవంతుని పాదాలు తాకినంత ఫీల్ అయ్యేవాళ్ళం. అలాంటి ఈ రోజు అంతర్జాతీయ స్థాయిలో తిరుపతి లడ్డు ఒక చర్చనీయ అంశంగా మిగిలిపోయింది. ఎందుకు ఈ రోజు హిందువులంతా లబోదిబోమని కొట్టుకుంటున్నాం? ఇది సూటిగా ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి సూటిగా ఒక ప్రశ్న. ఐదేళ్ల క్రితం ఒక నాన్ హిందూకి ఓటేసినప్పుడు మీ మనోభావాలు దెబ్బతినకుండా సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ పనిచేస్తాడు అని అనుకునే ఓటేశారా? ఆ రోజు మనం సరిగా ఓటు వినియోగించుకోలేదు కాబట్టి ఈ రోజు ఇది తిరుపతి లడ్డూతో ఆగుతుందని మాత్రం నేను అనుకోవట్లేదు, మేమెవరం కూడా అనుకోవట్లేదు. మిగతా సనాతన గుడుల్లో, హిందూ గుడుల్లో ఎక్కడెక్కడ ఎలాంటి అవకతవకలు ఉన్నాయో అన్నీ బయటకు వస్తాయి మెల్లిమెల్లిగా. ఎందుకంటే ప్రస్తుత మన పాలక ప్రభుత్వం ఏదైతే ఉందో చాలా గట్టిగానే సపోర్ట్ చేస్తుంది. మన డిప్యూటీ సీఎం గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టి స్టాండ్ తీసుకున్నారు, హిందువులకి మనోధైర్యాన్ని ఇచ్చారు, మాకు అండగా నిలబడ్డారు. దానికి we are very much grateful to you Pawan Kalyan sir. అయితే అయితే మనం ఎప్పటికీ కూడా పిచ్చోడి చేతికి రాయిచ్చి మాకు దెబ్బ తగలకుండా చూడవయ్యా అని ఒక వాటికన్ సిటీ అంబాసిడర్ కి మనం మన పిలక చేతిలో పెట్టి మమ్మల్ని సరిగ్గా పరిపాలించరా అనే సందర్భం మాత్రం మళ్ళా రాకూడదు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నది, చంద్రబాబు గారు నాయుడు గారు చేస్తున్నది, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి హిందువుల్ని సపోర్ట్ చేస్తూ స్టాండ్ ఏదైతే తీసుకున్నారో దానికి మనం వాళ్ళకు అండగా ఉండాలి ఫ్యూచర్ లో. అయితే ఇక్కడ ఈ రోజు జరుగుతున్న ఈ ధర్నాలో హనుమాన్ దళ్ నిర్వహించిన ఈ ప్రెస్ మీట్ ద్వారా మా డిమాండ్ ఏంటంటే, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు మీరు చేస్తారు, యాక్షన్ తీసుకుంటారు, దోషులన్నీ శిక్షిస్తారు, మాకు నమ్మకం ఉంది. But we want an immediate action plan.
మీరు దోషుల్ని శిక్షిస్తారు? ఎన్ని రోజుల్లో? మీరు ట్రయల్ కోర్ట్స్ విధిస్తారా, పెడతారా? ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెడతారా? ఏం చేస్తారు? మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? మీ స్ట్రాటజీ ఏంటి? మీరు మాట్లాడుతున్నారు, బాగుంది, కానీ ఆ మాటల్ని జస్టిఫై చేస్తూ చర్యల్లో కూడా వచ్చింది అంటే కనుక హిందూ ప్రతి హిందూ గుడిలో మీరు గుడి కట్టుకుంటారు. సో దీన్ని పాటిస్తూ మాకు తక్షణమే మా డిమాండ్ ఏంటంటే యాక్షన్ ప్లాన్. అందులో మొట్టమొదటి అంశం అన్య మతస్థుల్ని తక్షణమే విధుల నుంచి తొలగించాలి, వితౌట్ ఎనీ నోటీస్. వాడు నేను హిందూని కాదు అని డిక్లరేషన్ ఇచ్చినా కూడా మనకెంత సిగ్గు లేకుండా వాళ్ళని మన దేవాలయంలోకి రాణిస్తున్నాం. అసలు మనకు అవసరం ఉందా? వంద కోట్ల మంది హిందూ ప్రజానికం ఉన్న ఈ దేశంలో నేను అన్య మతస్థుల్ని, నేను మిమ్మల్ని నమ్మను, మీరిచ్చే జీతమే నాకు చాలు అన్నా కూడా బాబు రారా ఉద్యోగం చేయరా అనే కర్మ మనకి పట్టిందా? పట్టలేదు. So this should be the first point in your action plan, dear Deputy C M sir. Next, second, Tirupati గుడి ఒక్కటే కాకుండా అన్ని హిందూ దేవాలయాల్లోని ఈ ప్రసాదాలు తయారీలో గాని ఎవరెవరికైతే కాంట్రాక్ట్స్ ఇచ్చారో వాళ్ళందరినీ కూడా టెంపరీగా సస్పెన్షన్ చేస్తూ టెంపరీ కాంట్రాక్ట్స్ హిందువులకి ఇచ్చి ఆ టెంపరీ కాంట్రాక్ట్స్ ద్వారా విధులు అన్ఇంటరప్టెడ్ గా జరగాలని చూడండి. ఆ తర్వాత మీరు ఇన్వెస్టిగేషన్ చేసి, మీరు ఇన్వెస్టిగేషన్ కి మూడు నెలలు పడుతుందా, ఆరు నెలలు పడుతుందా, ఈ టైంలో ఈ కాంట్రాక్ట్స్ అందరూ కూడా ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి పాపాలకి పాలు పడలేదు అని ప్రూవ్ అయితే గనక వాళ్ళ కాంట్రాక్ట్స్ ని రెన్యూ చేయండి, లేకపోతే పర్మనెంట్ గా సస్పెండ్ చేసేసేయండి. Then third point, third most important demand ఏంటంటే హిందూ దేవాలయాలకి అటు పది కిలోమీటర్లు ఇటు పది కిలోమీటర్లు చర్చ్ గాని అన్య మతస్థులు గాని ఉండకుండా ఉండాలి. ప్లస్ గుడి దగ్గర కొబ్బరికాయ, అగరబత్తీలు, అరటి పళ్ళు అమ్ముకునే ప్రతి వాడు కూడా హిందూ మాత్రమే అయి ఉండాలి. ఒకవేళ అది కాని పక్షంలో ప్రతి హిందూకి అది కాని పక్షంలో ప్రతి హిందూకి కూడా మాకు రైట్స్ ఇవ్వండి. మేము ఇమీడియట్ గా వెళ్లి పోలీస్ స్టేషన్ లో ఒక ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయగలిగేలాగా మాకు ఆ పవర్స్ ఇవ్వండి. ఆ పవర్స్ ఇస్తూ ఒక బోర్డును క్రియేట్ చేయండి. సో ఇవన్నీ చేయడానికి మీకు ఎంత కాలం పడుతుంది? మీ మాటలు చేతల రూపంలో ఎప్పుడు మేము చూస్తాం? ఇది ఒక యాక్షన్ ప్లాన్ రూపంలో తక్షణమే విడుదల చేస్తే కనుక ఈ రాష్ట్రం, ఈ దేశం ఖచ్చితంగా బాగుపడుతుంది. హర హర మహాదేవ శంభో శంకర, గోవింద గోవింద.
జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే. డిక్లేర్ చేసిన వారికి కూడా ధన్యవాదములు. నెక్స్ట్ నెక్స్ట్ మనం చేసే కార్యక్రమం ఎలా ఉండాలంటే ప్రతి ఇంటికి, హిందూ ఇంటికి వెళ్ళి వాడిని లాక్కి రావాలి బయటికి, అలా ఉండాలి మనం. జై శ్రీరామ్.